కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. హస్త సాముద్రికానికి సంఖ్యాశాస్త్రానికి అవినాభావ సంబంధం తప్పనిసరిగా ఉంది. మీ యొక్క పరిపూర్ణ అదృష్ట సంఖ్యను ఆధారంగా చేసుకొని మీరు ఆయా వృత్తుల్లో అద్వితీయంగా రాణించడానికి ఆస్కారాలుంటాయి. దీనిలో భాగంగానే దశ తిరిగేందుకు ధరించే ఉంగరాలు కూడా ఆ పరిపూర్ణవంతమైనటువంటి అదృష్ట సంఖ్యను ఆధారంగా చేసుకొని పెట్టుకోవచ్చు. ఉదాహరణకి ఒకటి సంఖ్య ఉన్నవాళ్ళు కనక పుష్యరాగం, రెండు సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు చంద్రకాంతమణి లేక ముత్యం, మూడు సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు అమెదిస్ట్ అనేటువంటి అద్వితీయమైనటువంటి రాయి, వైలెట్ కలర్ స్టోన్ అంటారు. ఇది పెట్టుకుంటే మద్యపానం మత్తులో కొట్టుమిట్టాడేవారు కూడా మద్యపానాన్ని మానేయాలి అనే సంకల్ప సిద్ధి వస్తుంది. దీన్ని చరిత్రలో క్లియోపాత్ర అనే మహారాణి ధరించి ఆమె ప్రమాదం నుంచి బయటపడ్డది. విష పదార్థాన్ని గ్రహించే శక్తి ఆ అమెదిస్ట్ అనేటువంటి అద్వితీయమైన రత్నానికి ఉన్నది అని చెప్పేసి శాస్త్రం. అలాగే పగడం చాలా విశేషకరం. స్త్రీలకు వివాహ సమయంలో కూడాను నల్లపూసల గొలుసుతో పాటుగా మంగళసూత్రానికి పగడాలు అనేటువంటివి ఆ పూసలు అటు ఇటు వేసి అలంకరణలో ఆ యొక్క మంగళసూత్రంతో పాటు సమర్పిస్తారు. అలా వేయటం వలన అటు అత్తింటికి ఇటు పుట్టింటికి కూడాను అద్వితీయమైనటువంటి మేలు జరగటమే కాకుండా అనుకోని ప్రమాదాల నుంచి బయల్పడేందుకు పగడము సహకరిస్తుంది సుమా. ఇది కుజతత్వానికి సంబంధించింది. సంఖ్యాశాస్త్రంలో తొమ్మిది సంఖ్య కలిగినటువంటి వాళ్ళు పగడం ఉంగరం తప్పనిసరిగా ఉంగరపు వేలుకు ధరించాలి అని చెప్పేసి శాస్త్రం. పగడపు ఉంగరం పెట్టుకున్న వాళ్ళకి ఫుడ్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. వాళ్ళు హోటల్సు, రెస్టారెంట్సు ఇలాంటివి కనుక నడిపినట్లయితే అద్వితీయంగా రాణిస్తారు తొమ్మిది సంఖ్య కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా. అలాగే ఐదు సంఖ్య కలిగినటువంటి వాళ్ళు వజ్రం పెట్టుకోవాలి. వజ్రధారణ చేసినట్లయితే వాళ్ళు తప్పనిసరిగా షేర్స్ వ్యాపారానికి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు చాలా చక్కగా కలిసి వస్తాయి. ఉన్నదంతా ఒకేసారి ఒకే దాని మీద పెట్టకూడదు. సినిమా రంగ పరిశ్రమలో కొత్త సినిమా తీసేవాళ్ళు వజ్రధారణ చేయటం వలన సినిమా రంగంలో రాణిస్తారు. మంచి లాభదాయకమైన ప్రభావం వస్తుంది. ఆరు సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు వైడూర్యం పెట్టుకోవాలి చిటిన వేలికి. ఏడు సంఖ్య ఉన్నవాళ్ళు గోమేధికం. ఎనిమిది సంఖ్య ఉన్నవాళ్ళు జాతి నీలం ఎడమ చేతి మధ్య వేలికి. ఈ విధంగా నవరత్నాల యొక్క ఖ్యాతి మన హస్త సాముద్రికంలో విశిష్టవంతమైనటువంటి ప్రభావాన్ని ఇస్తూ చక్కటి యోగవంతమైన అదృష్టానికి సహకరిస్తోంది అని చెప్పేసి కూడాను చెప్పుకోవచ్చు. ఇకపోతే మనకి అదృష్టం పలు విధాలుగా ఉండాలి అనుకున్నప్పుడు మనం పుట్టినటువంటి ఆ యొక్క వేళని బట్టి మన యొక్క హస్తంలో జరిగేటువంటి మార్పులు చేర్పుల యొక్క ప్రభావరీత్యా కొన్ని గుర్తులు వస్తుంటాయి. ఆ గుర్తులు వచ్చినప్పుడు చాలా జాగరూకతగా వ్యవహరించాల్సి ఉంటుందన్నమాట. అంటే ఈ సంఘటన జరగకుండా జాగ్రత్త పడదాం అనేటువంటి ఆలోచన సరళి రావాలి మనకి. ఏమిటి ఆ గుర్తులు, ఆ గుర్తుల వెనకాల తగిన పరమార్థం ఏమిటో రేపటి అరచేతిలో అదృష్ట కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.